ఈనాడు ఆంధ్రప్రదేశ్ వార్తల్లో చూసుకుంటే వెలికొండంత పెండింగ్ అనే శీర్షికన ఆయకట్టుకు నీళ్లిచ్చే ఆస్కారమే లేదు, సుదీర్ఘకాలంగా టన్నెళ్ల తవ్వకంతోనే సరి, వాటినే ప్రారంభించి సీఎం హడావుడి, ఆ టన్నెళ్లలోనూ లైనింగ్ పనులు పూర్తి కాలేదు, నల్లమల జలాశయంలో నీళ్లు నిలబెట్టేది ఎప్పటికీ, పునరావాసానికే ఇంకా 1400 కోట్ల రూపాయలు కావాలి, ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలంటే ఎన్నో పనులు చేయాలి అంటూ ఈనాడు చేస్తున్నటువంటి విమర్శ. ఎందుకు అంటే సాక్షిలో చూడండి, ఇది దేవుడి స్క్రిప్ట్, నాన్న మొదలు పెడితే నేను పూర్తి చేశా, ప్రాజెక్టును పూర్తి చేసే అవకాశం నిజంగా నా అదృష్టం. వెలిగొండను జాతికి అంకితం చేసినటువంటి సీఎం వైఎస్ జగన్ నిన్న జాతికి అంకితం చేశారంట. వాయువేగంతో జంట సొరంగాలు పూర్తయిన టన్నెళ్లను స్వయంగా పరిశీలించి పైలాన్ను ఆవిష్కరించిన సీఎం. ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో 4,47,000 ఎకరాలకు సాగునీరు, 30 మండలాల్లో 15,00,025 మందికి తాగునీరు కూడా. 1200 కోట్ల రూపాయలతో LA R&R. August నుంచి ప్రాజెక్టు ద్వారా నీళ్లు. 53 కోట్ల రూపాయలతో 2 ఎత్తిపోతల పథకాలకు శంకుస్థాపన. గిద్దలూరు నియోజకవర్గంలో 13,500 ఎకరాలకు సాగునీరు అంటూ ఇక్కడ సాక్షి పత్రిక నిన్న వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేసినటువంటి సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేస్తే ఈనాడు ఏమంటుందంటే ఆ వెలికొండంత పెండింగ్ ఉంది, ఇంకా అది ప్రాజెక్టు పూర్తి కాకుండానే జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేశాడు, ఇది జస్ట్ ఒక ఎన్నికల స్టంట్ అని చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ విషయాన్ని ఎవరు నిజంగా ఈ విషయాన్ని ఎవరు చెప్పాలి అంటే అక్కడ ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలే నిజంగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిందా, దాని ద్వారా నీరు చేరుతుందా అటు పంటలకి ఇటు తాగునీరుకి అనేది చెప్పాలి. వారే ఓట్లతో డిసైడ్ చేయాలి. ఈనాడు చెప్పిందా సాక్షి చెప్పిందా కాదు, వాస్తవాలు ఏంటనేది రూట్ లెవెల్లో ఉన్నటువంటి వారు గ్రహించాలి. ఇది మనకు కనిపిస్తోంది. మరి ఆంధ్రజ్యోతి ఏమిచ్చింది ఇదే అంశానికి అంటే, ఆంధ్రజ్యోతి అయితే దీన్ని ఫస్ట్ పేజీలో కవర్ చేయలేదు ఈ అంశాన్ని. కానీ ఏమిచ్చింది? విచిత్రాల విజన్ అనే పేరిట ఒకటి ఇచ్చింది. విశాఖ పేరుతో జగన్ విన్యాసాలు, 10 ఏళ్లలో 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతారంట. అందులో 90% పాత ప్రాజెక్టులే, అత్యధికం కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టులే, ఇప్పటికే పూర్తయినవి విజన్ ఖాతాలోనే. హెచ్పిసిఎల్ విస్తరణ, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులు సొంతం చేసుకున్న Jagan. Inorbit, Bhogapuram airport, Adani data సెంటర్కు తన కలర్. జగనన్న కాలనీలు, టీడీపీ కట్టిన టిడ్కో ఇళ్లు కూడా విజన్లో భాగమే అంటూ ఇక్కడ ఆంధ్రజ్యోతి దుయ్యబడతా ఉంది జగన్మోహన్ రెడ్డిని. మరి సాక్షి దీనికి కౌంటర్గా ఏమైనా ఇచ్చుకుందా? ఇక విజన్ విశాఖ అని నిన్న ఏదైతే సాక్షి పత్రిక హైలైట్ చేసుకుందో దాన్ని ఇవాళ ఆంధ్రజ్యోతి కౌంటర్ చేసిందనమాట. మరి విశాఖ వాసులు ఏం డిసైడ్ చేస్తారు? నిజంగా విశాఖ విజన్ వర్కౌట్ అయిందా జగన్ హయాంలో? అది పాత ప్రాజెక్టులా, పాత పాటికి ఈయన కలరింగ్ చేసుకున్నాడా? అవన్నీ కూడా తెలుస్తాయి. మరోవైపు ఆంధ్రజ్యోతి ప్రచురించినటువంటి మరో కథనం ఏంటంటే, జనసేన సీట్లు ఖరారు, చంద్రబాబుతో పవన్ భేటీ, గంటన్నర పాటు చర్చలు. విశాఖలో 4, తూర్పున 5, పశ్చిమలో 6, కృష్ణాలో 2, శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరుల్లో ఒక్కోటి, ప్రకాశం, అనంతం, చిత్తూరు, కడపల్లో కూడా. పెందుర్తి, అమలాపురంపై కొనసాగుతున్న కసరత్తు. టీడీపీ ఆశావాహులను పిలిపించి మాట్లాడుతున్న అచ్చెన్న. జనసేన అభ్యర్థులను గెలిపించాలని వినతి. అభ్యర్థుల ప్రకటనకు జనసేనాని సన్నాహాలు అంటూ మలివిడత అభ్యర్థులకు సంబంధించిన కసరత్తు నడుస్తూ ఉంది. గంటల పాటు చర్చలు సాగాయి. పొత్తు పొడుపు అంటూ ఇంకొక శీర్షికన ఇంకొక వార్త. ఇది యాక్చువల్గా జనసేన నిన్న పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు భేటీకి సంబంధించిన హెడ్లైన్స్. విశాలాంధ్ర ఇచ్చింది ఏంటంటే తుది దశకు పొత్తులు అంటూ ఇదే అంశానికి ఇచ్చిందనమాట వార్త. చంద్రబాబుకు ఢిల్లీ పెద్దల పిలుపు. బీజేపీ మలి విడత జాబితా ప్రకటనలోపే ఎన్డీఏలోకి టీడీపీ. ఆశావహుల జాబితాతో హస్తిన చేరుకున్న పురంధరేశ్వరి. బీజేపీతో టీడీపీ జనసేన కూటమి ఎన్నికల పొత్తు వ్యవహారం తుది దశకు చేరింది. ఆ మేరకు ఢిల్లీ పెద్దల నుంచి ఆ రెండు పార్టీల అధినేతలకు సంకేతాలు అందాయి. దీంతో గురువారం బీజేపీ అగ్రనేతలను కలిసేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు హస్తిన బయలుదేరుతూ ఉన్నారు. పార్లమెంటు నియోజకవర్గాలకు పోటీ చేసే లోక్సభ అభ్యర్థుల తొలి జాబితాను ఇప్పటికే ప్రకటించిన బీజేపీ మలి జాబితా విడుదలకు రంగం సిద్ధం చేస్తోంది. ఈ క్రమంలో రెండో జాబితా ప్రకటనకు ముందే ఎన్డీఏ కూటమిలోకి వచ్చే పార్టీలతో బీజేపీ చర్చలు పూర్తి చేయాలని భావిస్తోంది. ఈ నెల 8, 9 తేదీల్లో బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశాలు జరగనున్నాయి. ఈలోపే మిత్రపక్షాలతో సీట్ల సర్దుబాటు ప్రక్రియ పూర్తి చేసే కార్యక్రమం అయితే నిర్వహిస్తూ ఉంది. దీనిలో భాగంగానే టీడీపీ అధినేత చంద్రబాబుకు పిలుపు వచ్చినట్లుగా టీడీపీ వర్గాలు పేర్కొంటున్నాయి. బీజేపీ ఎంపీ అభ్యర్థుల తొలి జాబితాలో తెలంగాణ సహా 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన అభ్యర్థులున్నారు. ఏపీలో టీడీపీతో పొత్తు ఖరారు అంశంపై స్పష్టత రానందుకు ఇక్కడ ఒక్క అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. జనసేన ఇప్పటికే ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉంది. టీడీపీని కూడా తొలుత ఎన్డీఏ కూటమిలో చేరినట్లు ప్రకటించిన తరువాత పొత్తుల వ్యవహారంపై స్పష్టతనివ్వాలనే యోచనలో నేతలున్నారని చెప్పి విశాలాంధ్ర చెప్తోంది. చంద్రబాబు పవన్ భేటీ అయ్యారు. ఇప్పుడు ఢిల్లీకి చంద్రబాబు నాయుడు వెళ్తారు. ఆ తర్వాత మ్యాటర్ కొలిక్కి వచ్చి అభ్యర్థులు మలి విడతల అభ్యర్థుల జాబితా అనేది విడుదల చేసే అవకాశం ఉంది. ఇక్కడ అత్యంత రాజకీయ గందరగోళం తార్కాణం ఉంది. ఎందుకంటే మొత్తం లిస్టు బయటకు వచ్చిన తర్వాత జనసేనకి ఇంకొన్ని సీట్లు కేటాయిస్తే ఎక్కువ మంది టీడీపీ అసంతృప్తులు బయటకు వస్తారు. వాళ్ళ నుంచి వాళ్ళని శాంతపరచడం అనేది చంద్రబాబు నాయుడుకు ఉండేటటువంటి మరో పెద్ద టాస్క్గా మారే అవకాశం ఉంది. ఇది ఏపీ రాజకీయాలకు సంబంధించి విశాలాంధ్ర ఇచ్చినటువంటి వార్త. అలాగే ఏపీ రాజకీయాల గురించి ఏం ఇస్తున్నాయి విశాలాంధ్ర, ఇంకేం ఇచ్చింది విశాలాంధ్ర అనేది వార్త ఇచ్చినటువంటి వార్త.
వెలిగొండ ప్రాజెక్టు నిన్న జగన్ స్టార్ట్ చేశారు. 3 జిల్లాలకు వెలిగొండ జలవరం అనే కోణంలో ఒక శీర్షిక ఇక్కడ ఇవ్వడం జరిగింది. 2 టన్నెల్స్ను ప్రారంభించిన సీఎం జగన్, వైఎస్ఆర్ శంకుస్థాపన చేసిన ప్రాజెక్టును ప్రారంభించడం నా అదృష్టం, ప్రాజెక్టును జాతికి అంకితం చేసిన ముఖ్యమంత్రి అని చెప్పారు. అలాగే 12న వైఎస్ఆర్సీలో చేరనున్న ముద్రగడ అని ఇక్కడ ఒక వార్త కనిపిస్తూ ఉంది. ఈ నెల 12న వైఎస్ఆర్సీపీలోకి కాపు నేత ముద్రగడ పద్మనాభం వెళ్తున్నారట. మరి దీని వలన వచ్చేటటువంటి రాజకీయ మార్పులు ఏంటి అనేది మనం చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, క్యాస్ట్ పాలిటిక్స్ చేయకపోయినా ఆయన ఒక కాపు నేత. మరి కాపు నేతకి ఏ విధమైనటువంటి ఓటు బ్యాంక్ ఉంది? మరి ఈయన కాపు నేతే, మరి ఈయనకి ఏ విధమైన ఓటు బ్యాంక్ ఉంది? ఏమైనా కాపు ఓట్లు చీలితే వైఎస్ఆర్సీపీకి వచ్చే ప్రయోజనం ఏంటి? ఇవి కూడా ఆలోచించాలి. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఈ నెల 12వ తేదీన ముహూర్తం ఖరారు చేసినట్లుగా ఆయన అనుచర వర్గాలు తెలిపారు. ఈ విషయమై పలువురు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రముఖులు ఆయనతో ఫోన్లో చర్చించినట్లు సమాచారం. ప్రధానంగా రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సోదరుడు జక్కంపూడి గణేష్ ముద్రగడ పద్మనాభంను స్వయంగా కలిసి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మిథున్ రెడ్డితో ఫోన్లో మాట్లాడించినట్టు తెలిసింది. దీనిపై ముద్రగడ మిథున్ రెడ్డితో సీఎం జగన్మోహన్ రెడ్డి సంప్రదింపులు జరపమన్నారా లేదా మీరే మాట్లాడుతున్నారా అని మిథున్ రెడ్డిని ప్రశ్నించినట్లు సమాచారం. జగన్ రెడ్డి ఆదేశాల మేరకే వైఎస్ఆర్ పార్టీలోని ఆహ్వానిస్తున్నట్లుగా మిథున్ రెడ్డి చెప్పారని, దీనిపై ముద్రగడ సుముఖత వ్యక్తం చేసి ఈ నెల 12వ తేదీన వైఎస్ఆర్ పార్టీలో చేరేందుకు ముహూర్తం ఖరారు చేసుకున్నట్లుగా ఎందుకు ఆయన అనుచర వర్గాన్ని భారీ ఎత్తున పార్టీలో చేరేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిసింది. దీంతో కాపు ఉద్యమ నేతగా పేరొందినటువంటి ముద్రగడకు కాపు నేతలు సహకరించాలా లేక జనసేన పార్టీ వైపు నిలవాలా అని పలువురు కాపులు సందేహంతో పాటుగా సందిగ్ధంతో ఆలోచనలో పడ్డారు. దీంతో పలువురు కాపు నేతల పరిస్థితి అడకత్తెరలో పోక చెక్కవలే ఉందట. కాపు నేతలు ముద్రగడకు సహకరిస్తారా లేక జనసేన పార్టీ వైపు నిలుస్తారా అని ఏదైతే ఈ శీర్షిక చూసి మనం చెప్పినటువంటి ఒపీనియన్ని వార్తాపత్రిక కూడా ఇక్కడ మనకి ప్రచురించింది. మొదటి పేజీలో ఇచ్చినటువంటి వార్తలో ఉన్న వార్తలు ఏంటంటే, అనంత టీడీపీలో అసమ్మతి సెగలు, టికెట్లు ప్రకటించిన 9 స్థానాల్లో 4 చోట్ల భగ్గుమంటున్న తెలుగు తమ్ముళ్ళు, మడకశిర గుంతకల్లులో రోడ్లెక్కారు, సింగనమల టీడీపీ అభ్యర్థి శ్రావణికి అసమ్మతి సెగ అంటూ ఏదైతే ఈ పొత్తులో భాగంగా వస్తున్నటువంటి రచ్చ దాన్ని టీడీపీ ఫేస్ చేయాల్సిందే. ఇక చంద్రబాబుతో పవన్ భేటీ, ఉండవల్లి నివాసంలో గంటన్నర పాటు సుదీర్ఘ చర్చలు, మలివిడత జాబితా కోసం అని చెప్పి. ఇక నేటి నుంచి సీమలో లోకేష్ శంఖారావం, మలిదఫా యాత్రకు శ్రీకారం. ఇంకొద్ది రోజులే ఉంది, మహా అయితే ఇంకొక 10 days ఉంది. ఆ 10 డేస్లోనే ఏ రాజకీయ ప్రచారాలకైనా ఈసీ అనుమతిస్తుంది. తర్వాత ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది కాబట్టి వడివడిగా పరుగులు పెడుతున్నారు అన్ని పార్టీల నేతలు.
తరువాత సున్నితమైనటువంటి పోలింగ్ బూత్లకు భారీ బందోబస్తు ఇవ్వాలి, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై విచారణకు ఆదేశించాలి, ఎన్నికల ప్రచారంలో వాలంటీర్ల ప్రమేయాన్ని నిషేధించాలి, ఎన్నికల ప్రధాన అధికారిని కోరుతూ అచ్చెన్నాయుడు ఒక లేఖ రాశారు. అదొక వార్త. చిత్తూరు ఎమ్మెల్యే అరణి వైఎస్ఆర్సీకి రాజీనామా చేశారు. పార్టీలో రెడ్లకు ఒక న్యాయం, బలిజలకు మరో న్యాయం అని విమర్శ చేశారు ఆయన. అలాగే ఘోర ప్రమాదం, ఆగి ఉన్న లారీని ఢీకొన్న కారు, వధూవరులు సహా 5 మృతి చెందిన విషాదకర ఘటన నల్లగట్ల వద్ద జరిగింది. ఇది వార్తలో కనిపిస్తున్నటువంటివి. ఇంకా ఆంధ్రజ్యోతి మిగతా అంశాలను చూసుకుంటే, అన్నదాతలతో ఎన్నికల ఆటలు, పంటల బీమా పరిహారం ఎగ్గొట్టే ఎత్తుగడ, జూన్లో ఇస్తామంటూ ఓట్ల కోసం ఊరింపులు, 1800 కోట్ల రూపాయలకు ఎసరు పెట్టిన వైసీపీ ప్రభుత్వం, ఏడాదైనా 2022-23 వడ్డీ రాయితీ 450 కోట్లు ఇవ్వకుండా జగన్ రైతు సర్కారు వేధింపులు, 33% పంట నష్టానికి సబ్సిడీ ఊసెత్తని వైనం నిండా ముంచేశారని రైతన్నల ఆవేదన, 33% పైన నష్టానికి సబ్సిడీ నిధులు విడుదల. ఇది ధాన్యంపై దాగా రైతులకు 800 కోట్ల రూపాయల బకాయిలు అంటూ వార్త ఆంధ్రజ్యోతి జ్యోతి కథనం అది. తర్వాత జమ చేస్తామన్న సొమ్మేది మా ఖాతాలో జమ కాలేదే, కోర్టుకు అబద్ధాల, ప్రభుత్వ తీరుపై హైకోర్టు విస్మయం, 30 కోట్ల రూపాయలు జమ చేసినట్లు ఎలా చెప్పారు? ఏజీ చెప్పిన వివరాలను మేము నమ్ముతాం, దీనిపై ఎలాంటి వ్యాఖ్యలు చేయదలుచుకోలేదు. కేంద్రం వాటా 45 కోట్ల రూపాయలకు రాష్ట్ర వాటా కలిపి వారం రోజుల్లోగా మా ఖాతాలో జమ చేయండి, హైకోర్టు ఆదేశం. విచారణ 13కు వాయిదా. కోర్టు భవనాల నిర్మాణం, మౌలిక సదుపాయాల కోసం జమ చేయాల్సినటువంటి 30 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడున్నాయి? జమ చేశామని చెప్పారు, ఇంకా జమ చేయలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 45 కోట్లు, మీ 30 కోట్లు మొత్తం కలిపి ఒక ఈ 75 కోట్ల రూపాయలని ఇమ్మీడియట్గా మా ఖాతాల్లో జమ చేయండి అని చెప్పేసి ఏపీ హైకోర్టు ఆదేశించింది ఏపీ ప్రభుత్వాన్ని. అలాగే ఇంకా ఏపీ వార్తల్లో మనం చెప్పాలనుకుంటే, చెప్పాడంటే చేస్తాడంతే, ప్రతి ఇంటికి 5 ఏళ్లలో చేసిన మేలును వివరిస్తూ సీఎం జగన్ సందేశంతో లేఖలంట. మీ ఇంటికి మంచి జరిగితే మరోసారి ఆశీర్వదించాలని ప్రజలకు విన్నపం. రేపటి నుంచి 3 రోజులు ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పంపిణీ. వాలంటీర్లను ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలకు విధుల్లో ఉపయోగించకూడదన్నారు. ఎన్నికల ప్రచారంలో కూడా ఉపయోగించుకోకూడదు కదా. మళ్ళీ దీన్ని సాక్షి పత్రిక ఘనంగా ప్రకటించుకోవడం, ప్రచురించుకోవడం ఏంటో నాకు అర్థం కావట్లా. ప్రభుత్వానికి చెందినటువంటి వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ, పార్టీలకు చెందినది కాదు. మరి వీరిని ఎందుకు పార్టీ ప్రయోజనాల కోసం వాడుతున్నారు అనేది సూటి ప్రశ్న. సరే, దీన్ని కౌంటర్గా టీడీపీ ఏమన్నా కౌంటర్ చేస్తుందంటే టీడీపీ కూడా వాలంటీర్ల వ్యవస్థని కొనసాగిస్తుందని చెప్పింది. సో ఏ పార్టీ చూసినా ఈ విధంగా వాలంటీర్ వ్యవస్థనో లేకపోతే ఇంకొక కమిటీలో ఏదో మెంబర్సో ఏదో ఒక రూపంలో పార్టీ ప్రచారకర్తలుగా పార్టీకి అనుకూలంగా ఉపయోగపడేలాగా తయారు చేసుకుంటున్నారు. ఇది ప్రజాధనంతో జీతాలు చెల్లిస్తూ ఉన్నటువంటి ఒక వ్యవస్థ మీద జరుగుతున్న అక్రమంగానే భావించాలి జనాలు కూడా. ఇప్పుడు వీరిని ప్రతి ఇంటికి చేరి మీకు ఏదైనా లబ్ధి చేకూరితేనే ఓట్లేయండి అని స్టిక్కర్లు అంటించడం కూడా రాంగే అవుతుంది, దుర్వినియోగమే అవుతుంది ఎవరేమనుకున్నా కూడా. కేవలం పార్టీలకు సంబంధించిన నేతలు మాత్రమే ఇది చేయాలి కానీ వాలంటీర్లకు ఏం సంబంధం? నేడు వైఎస్ఆర్ చేయూత నిధుల విడుదల. అనకాపల్లి జిల్లా పిసినికాడలో 4వ విడత నిధులను బటన్ నొక్కి విడుదల చేయనున్న సీఎం వైఎస్ జగన్. బీసీల కోసం మరో వేషం. నిన్న బీసీ డిక్లరేషన్ని విడుదల చేసింది టీడీపీ జనసేన విపక్షం ఏదైతే పొత్తులో భాగంగా బీసీ డిక్లరేషన్ కోసం ఒక డీటెయిల్డ్గా నిన్న మాట్లాడడం జరిగింది మనం. దానికి బీసీల కోసం మరో వేషం అని చెప్పేసి సాక్షి పత్రిక కౌంటర్ ఇస్తోంది. వచ్చే 5 ఏళ్లలో బీసీలకు బాబు చేస్తానన్న ఖర్చు 1,50,000 కోట్ల రూపాయలు. గత 5 ఏళ్లలో జగన్ బీసీలకు చేకూర్చిన లబ్ధి 1,76,000 కోట్ల రూపాయలు అని చెప్పేసి ఏమేమి చేశారో అని సాక్షి పత్రిక బాకాలు ఊదుతోంది. ఇక్కడ బీసీలంటే బ్యాక్ బోన్ అన్న వైఎస్ఆర్సీపీ స్లోగన్నే కాపీ కొట్టిన టీడీపీ. బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన హామీలన్నీ జగన్ సర్కారు అమలు చేస్తున్నవే. బీసీ కార్పొరేషన్లు, కుల ధృవీకరణ పత్రాలు, కుల గణన ఇలా అన్నీ కాపీనే. అధికారంలో ఉన్నప్పుడు కుల గణన చేయకుండా డ్రామాలు, నామినేటెడ్ పదవుల్లో బీసీలకు 34% ఇస్తామన్న బాబు, 50% పైగా పదవులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఇచ్చిన వైఎస్ఆర్సీపీ, అబాసుపాలైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బీసీ డిక్లరేషన్ అని చెప్పి హైలైట్స్. బాబు ఈ మాటలు మరిచావా? బీసీలే తెలుగుదేశం పార్టీకి వెన్నుముక, ఇది బీసీల పార్టీ, బీసీల ప్రయోజనాలను కాపాడడం కోసం ఈ పార్టీ పనిచేస్తుంది. ఇవి ఎన్నికల ముందు బాబు మాయ మాటలంట. కట్ చేస్తే ఏం తమాషాలు చేస్తున్నారా, పిచ్చాటలు ఆడారంటే మీ తోకలు కత్తిరిస్తా, మీ తాట తీస్తా, అసలు మిమ్మల్ని ఇక్కడికి ఎవరు రానిచ్చారు? ఇది అధికారంలోకి వచ్చాక బీసీలపై బాబు శివాలు అంటూ గతాన్ని నెమరు వేసుకుంటూ సాక్షి పత్రిక తన యొక్క అనుకూలుల్ని, తన పత్రిక చదివేటటువంటి ఫాలోవర్స్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉంది. మరి మరొక వార్త ఏంటంటే, ఇలాంటివన్నీ రాజకీయ ప్రయోజన వ్యాజ్యాలే. ధృవీకరణ పత్రాలపై సీఎం ఫోటో, నవరత్నాల లోగో ఉంటే నష్టమేమిటి? దీనివల్ల ప్రజల హక్కులు ఎలా ప్రభావితం అవుతాయి? రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు జారీ చేసేటటువంటి కుల, స్థానికత, జనన ధృవీకరణ పత్రాలపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో, నవరత్నాల లోగో ముద్రించడం వల్ల ప్రజల హక్కు ఎలా ప్రభావితం అవుతాయని హైకోర్టు ప్రశ్నించింది. హైకోర్టు ఇందులో ప్రశ్నించడంలో ఏమన్నా తప్పు ఉందా? జనన మరణ అన్ని ధృవీకరణ పత్రాలపై, స్థానికత పత్రాలపై జగన్మోహన్ రెడ్డి కేవలం ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, ఎప్పుడు ఆయనే ఉండడుగా, ముఖ్యమంత్రులు మారుతూ ఉంటారు. కాబట్టి రాష్ట్రానికి ఒక చిహ్నం ఉంటుంది, రాష్ట్ర ముద్ర అంటారు దాన్ని. సత్యమేవ జయతే అనే ఒక నినాదంతో ఉంటుంది, దాన్ని పెట్టుకోవాలి. కానీ ఎవరైతే ఏంది, రేపు చంద్రబాబు నాయుడు వచ్చినా అది పెట్టుకోకూడదు, మోదీ వచ్చినా పెట్టుకోకూడదు. కేవలం అవి ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ చిహ్నాలతోనే ఉండాలి. దాన్ని హైకోర్టు ప్రశ్నించటాన్ని ఇలాంటివన్నీ రాజకీయ ప్రయోజన వ్యాజ్యాలే అని చెప్పేసి ఎవరో ప్రజా ప్రయోజనార్థం చేసిన, సరే టీడీపీ వాళ్ళే వేశారనుకుందాం, వేసిన దాంట్లో అర్థం ఉంది కదా. అక్కడ స్థానికత, ఎస్సీ ఎస్టీలకు జారీ చేసే కుల స్థానికత జనన ధృవీకరణ పత్రాలపై జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు? పార్టీ మేనిఫెస్టోలో ఒక కీలకమైనటువంటి పార్టీకి సంబంధించిన నవరత్నాల లోగో ముద్రించడం ఎందుకనేది హైకోర్టు ప్రశ్నించడంలో సహేతుకత ఉంది, ఇందులో డౌట్ లేదు. వాటిపై సీఎం ఫోటో, నవరత్నాల లోగో ఉంటే పిటిషనర్ హక్కులు ఎలా ప్రభావితం అవుతాయని కూడా ప్రశ్నించింది. ముఖ్యమంత్రి ఫోటో ఉంటే వచ్చిన నష్టం ఏమిటని నిలదీసిందంట కోర్టు. రివర్స్లో వీళ్ళకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. నష్టం ఏమీ లేదండి. ఇప్పుడు చాలా సింపుల్. ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి వస్తారు, అప్పుడు ఏంటి ఆ పాత ఆ స్థానికత వచ్చినటువంటి ఆ సర్టిఫికేట్ని మళ్ళీ ఏం చేయాలి, ఎక్కడ పెట్టుకోవాలి అది మడిచి? అందులో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు ఎవరో వచ్చారు అనుకుందాం, ఎవరు వస్తారో మనకు తెలియదు, జననాడి మనకు తెలియదు కదా. వస్తే అప్పుడు ఏం చేస్తారు, అవన్నీ చల్లవని చెప్తారు. మళ్ళీ కొత్తగా అప్లికేషన్లు పెట్టుకోవాలి, పరుగులు తీయాలి, అవి మనకి అప్రూవల్ కావాలంటే లంచాలు ఇవ్వాలి. లంచాలు ఇవ్వకుండా ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్ అయినా ఒక్క ఏదైనా కదులుతుందా పని? ఇవన్నీ కూడా ప్రజలకు తలనొప్పులే కదా. శాశ్వత ప్రాతిపదికన ప్రజలకు హాయిగా ఆనందంగా ఉంచేటటువంటి విధానాలు ఉండాలి, కానీ అన్నిట్లో రాజకీయం చేస్తామంటే ఎలాగా? ఇది ఇక అన్న వదిలిన బాణం ఒక చేసినటువంటి వ్యాఖ్య ఉందో ఒకటి చూద్దాం. అది అంటే విశాఖను పరిపాలనా రాజధానిగా జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేసిన తర్వాత యాంటీ హిందూగా ఈ మధ్యనే తనను తాను పరిచయం చేసుకున్నటువంటి షర్మిల కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా వైఎస్ఆర్సీపీని ఎండగడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటో చూద్దాం. విశాఖను పరిపాలనా రాజధానిగా 3 ఏళ్లుగా ఎందుకు చేయలేకపోయావు? సీఎం జగన్ను ప్రశ్నించిన పీసీసీ అధ్యక్షురాలు షర్మిల. పరిపాలనా రాజధానిలో ఇన్నాళ్లుగా పాలన మొదలుపెట్టడానికి సీఎం జగన్కు ఏమడ్డొచ్చిందని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రశ్నించారు. విశాఖ విజన్ పేరిట సీఎం జగన్ చేసిన ప్రకటనపై ఆమె ఎక్స్ వేదికగా స్పందించారంట. ఎన్నికల ముందు 10 ఏళ్ల వ్యూహాల పేరుతో కొత్త నాటకాలు కాదా అంటూ సీఎం జగన్పై విరుచుకుని పడ్డారు. పరిపాలనా రాజధాని అని చెప్పి విశాఖ ప్రజలను 3 ఏళ్లుగా మోసం చేయటం మీ చేతగాని కమిట్మెంట్ అన్నారు. IT hills నుంచి దిగ్గజ కంపెనీలు వెళ్లిపోతున్నా చూస్తూ ఉండటం మీ రోడ్ మ్యాప్ ఆంధ్రుల తలమానికం. విశాఖ స్టీల్ ప్లాంట్ను కేంద్ర ప్రభుత్వం అమ్మేస్తూ ఉంటే ప్రేక్షక పాత్ర వహించడం మీ విజన్ అని ఎద్దేవా చేశారు. రైల్వే జోన్ పట్టాలు ఎక్కకపోయినా మౌనం వహించడం మీకు ప్రాక్టికల్. గుట్టల్ని కొట్టడం, పోర్టులను అమ్మటం, భూములను మింగటం ఇదే విశాఖపై కాంగ్రెస్ విజన్ అని షర్మిల వ్యంగ్యంగా పేర్కొన్నారు. పీసీసీ ద్వారా విడుదల చేసిన ప్రకటనలో షర్మిల అధికార పార్టీ ప్రజలను నమ్మించి మోసం చేయడానికి అధికారం చేపట్టడానికి ప్రయత్నం చేసిందన్నారు. విశాఖ ప్రజలను మోసం చేయడం ద్వారా సీఎం జగన్ అధికారంలోకి రారు అని చెప్పేసి షర్మిల వాపోతూ ఉన్నారు. ఇక్కడ ఏపీ రాజకీయాలు ఎటు నుంచి ఎటు, ఎటు నుంచి ఎటు మలుపు తిరుగుతూ ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే, ఎందులో ఉంది, రాష్ట్రాల్లో ఉందా? ఇంతకంటే దౌర్భాగ్యకరమైనటువంటి వార్తలు చదవాల్సి వస్తుందా? ఇంతకంటే చూడండి, హత్య వెనుక జగన్ హస్తం, దస్తగిరి అప్రూవర్గా మారినటువంటి వైఎస్ వివేక హంతకుడు, గొడ్డలతో నేనే చంపాను అని చెప్పేసి ఒప్పుకొని కొన్నాళ్ళు జైల్లో ఉండి ఇప్పుడు బెయిల్ మీద బయట ఉన్నటువంటి ఒక నిందితుడు, ఒప్పుకున్నాడు కాబట్టి దోషి. అటువంటి వ్యక్తి ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నాడు, జనాల్లోకి వెళ్తున్నాడు, నేను ఎమ్మెల్యేగా నిలబడతానని చెప్తున్నాడు. వైఎస్ వివేకాన్ని చంపింది నేనైనా చంపించింది జగన్ అని చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి, అంటే ఇలాంటి రాజకీయాలను కూడా ఏపీ జనాలు చూడాల్సి వస్తుంది. హత్యా రాజకీయాలు, హత్యలు చేయటం, మళ్ళీ చేసి ప్రౌడ్గా బయటకు రావటం, వచ్చిన వాళ్ళకి దండం పెట్టడం, వాళ్ళకి టికెట్లు ఇవ్వటం, ఎమ్మెల్యేలు అయిపోవడం, మళ్ళీ చట్టసభల్లోకి వాళ్ళు వచ్చి మనల్ని పాలించటం, ఎంత దౌర్భాగ్యకరం ఇది. ఏంటి వార్త అనేది చూద్దాం. మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కేసు చుట్టూ ఏపీ రాజకీయాలు నడుస్తున్నాయి. Who killed బాబాయ్ ప్రశ్నను టీడీపీ నేతలు పదే పదే వినిపిస్తున్నారు. ఇదే సమయంలో ఆ కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి చంపించారని సంచలన ఆరోపణలు చేశాడు. ఈ మేరకు జైల్లో జరిగిన ఘటనలపై విచారణ చేయాలని తెలుగు రాష్ట్రాల ప్రధాన న్యాయమూర్తులకు సిబిఐకి లేఖ రాశానన్నాడు. కడప ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో దస్తగిరి మాట్లాడుతూ ఎంపీ టికెట్ విషయంలోనే వివేక హత్య జరిగిందని స్పష్టం చేశాడు. ప్రస్తుతం పశ్చాత్తాపంతో అప్రూవర్గా మారాను కాబట్టే జై భీమ్ భారత్ పార్టీ తరపున పులివెందులలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని తెలిపాడు. ఈ జై భీమ్ భారత్ పార్టీ ఏదుందో దాని తాలూకా పూర్తి పూర్వపరాలు మనకు తెలియదు. కానీ ఈ జై భీమ్ భారత్ పార్టీ ఎలా టికెట్ ఇచ్చింది, ఆయన తాను చంపాడు, నేను ఒక హత్య చేశానని చెప్పిన వ్యక్తికి ఎలా టికెట్ ఇచ్చింది అయ్యా? అలాంటి పార్టీలు కూడా ఉన్నాయన్నమాట తెలుగు నేల మీద. పులివెందులలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని తెలిపాడు. వివేకాను చంపిన తనకు ఓటు అడిగే హక్కు లేదంటున్నారని, బాబాయిని చంపిన జగన్కు ఓటు అడిగే హక్కు ఉంటుందా అని దస్తగిరి నిలదీశాడు. అప్రూవర్గా మారినప్పటికీ తనపై బురద జల్లుతున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు దస్తగిరి. వివేకా కేసులో అప్రూవర్గా మారడంతో తనను బెదిరిస్తున్నారని, ఇటీవల కడప జైల్లో చిత్రహింసలు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశాడు. హత్య వెనుక జగన్, ఎంపీ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఉన్నారని ఆరోపించాడు. జైల్లో తనను చైతన్యరెడ్డి కలిసినప్పటికీ సీసీటీవీ ఫుటేజీ బయటపెట్టాలని దస్తగిరి డిమాండ్ చేశాడు. తనను బెదిరించి 20 కోట్ల రూపాయల ఆఫర్ చేసిన విషయంతో పాటుగా జైలు అధికారులు హింసించిన వ్యవహారంపై సమగ్ర విచారణ జరపాలని సిబిఐని కోరాడు. ఓ పత్రికలో అసత్య వార్తలు రాస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేసిన అతను గతేడాది అక్టోబర్ 30 నుంచి 31 వరకు ఎర్రగుంట్ల సిఐ ఈశ్వరయ్య, డిఎస్పీ నాగరాజులు తనపై ఉన్న అట్రాసిటీ కేసు అడ్డం పెట్టుకుని వివేక హత్యకు సంబంధించి అవినాష్ రెడ్డికి అనుకూలంగా సాక్ష్యం చెప్పాలని బెదిరించినట్లు పేర్కొన్నాడు. అప్రూవర్గా మారడానికి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తనను కొట్టి ఒప్పించారని కోర్టులో చెప్పాలని పోలీసు అధికారులు ఒత్తిడి చేశారని చెప్పాడు. అంగీకరించకపోవడంతోనే అరెస్టు చేసి జైలుకు పంపారని వివరించాడు దస్తగిరి. మొత్తం ఎవడు నీతిలో ఉన్నాడు అని వెతకక్కర్లే, అంతా మొత్తం అంతా కూడా దుర్నీతే, దుర్మార్గమే. ఎవ్వడు ఇక్కడ సొత్తిలేడు.
అటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. వీరిని మళ్ళీ ఎన్నుకోవాలి, ఆప్షన్ కూడా లేదు. ఓటు హక్కు వినియోగించుకోకపోతే ఏమంటారు? బాధ్యత లేదు అంటారు. ఓటు వేయడానికి మనసు రానటువంటి వ్యక్తులు పోటీ చేస్తున్నప్పుడు ఓటు ఎలా వేసేది? ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.